కోట మండల టీడీపీ అధ్యక్షులుగా మద్దాలి సర్వోత్తం రెడ్డి తిరిగి మరల కొనసాగుతారని ఇటీవల ఆయన చేసిన రాజీనామాను ఆమోదించలేదని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ తెలిపారు.
కోటలోని మండల టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమరెడ్డి వాసంలో సోమవారం రాత్రి మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమ రెడ్డి గత 4-5 నెలలుగా టీడీపీ పార్టీ కార్యాలయంకు దూరంగా ఉండడమే కాకుండా మండల టీడీపీ అధ్యక్షుని పదవికి సైతం రాజీనామా చేశారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సర్వోత్తమరెడ్డి చేత రాజీనామా విరమింపచేశారు. అనంతరం ఇకపై కార్యకర్తలు, నాయకులకు అందుబాటులో ఉండాలని సర్వోత్తమరెడ్డి స్పష్టం చేశారు. సమావేశంలో చిల్లకూరు దసరామరామరెడ్డి, పాలగాటి భాస్కర్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, కోకుల్ల మధు యాదవ్, కందల బాలకృష్ణ యాదవ్, తీగల సురేష్ బాబు పాల్గొన్నారు.
నా ఆప్తుడు, నా శ్రేయోభిలాషి, నేను అభిమానించే వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తి మన ఎమ్మెల్యే గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు ఇక్కడికి రావడం. నేను ఇన్ని రోజులు పార్టీకి దూరంగా ఉండాను, నాయకునికి, కార్యకర్తలకి అందరికీ దూరంగా ఉండాను. కానీ ఈరోజు నాకు ఏం మనసులో లేవు. ఆయన వచ్చాడు, ఆయనతో నడవడం అనేది నాకు మెయిన్. ఇది ఇంతకుముందు కూడా చెప్పున్నాను నేను చాలాసార్లు, నేను ఎప్పుడు నడిచినా ఆయనతో నడుస్తా, నడవకపోతే ఇంట్లో ఉంటా, వేరే ఎక్కడ నడవను, వేరే ఎవరితో కనిపించను, వేరే ఎవరితో రాజకీయం చేయను, చేస్తే ఆయనతో చేస్తా. ఆయన కానీ నాకు అవసరం లేదనుకుంటే ప్రశాంతంగా ఇంట్లో ఉంటా, నాకు ఇబ్బంది కూడా లేదు. కానీ ఇక్కడ ఒకటే బాధ, నేను మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టా, దయచేసి మీరందరూ నన్ను క్షమించాలా. ఎందుకంటే మీకు అందుబాటులో లేకుండా పోయిన ఇన్ని రోజులు నా మిత్రులందరినీ వదిలేసా, మిమ్మల్ని అందరినీ వదిలేసా. కాబట్టి దయచేసి మీరందరూ నన్ను క్షమించండి. ఇక్కడి నుంచి ప్రతిసారి ఇదే విధంగా మీకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా పెద్దలైన మన దశన్న అయితే ఏమి, మన భాస్కర్ రెడ్డి గారు అయితే ఏమి, మోహన్ రెడ్డి గారు అయితే ఏమి, జలీల్ అయితే ఏమి, మా కోటారెడ్డి గారు అయితే ఏమి, అదేవిధంగా రాధాకృష్ణారెడ్డి, అదేవిధంగా మధు యాదవ్, మస్తాన్ బాషా, ఇట ప్రతి ఊర్లో ప్రతి పంచాయతీలో నాతో బ్రహ్మాండంగా ఇప్పుడు దాకా పనిచేసిన ప్రతి లీడర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిసారి ఇక్కడి నుంచి మీ అందరితో కోఆర్డినేట్ చేస్తూ ఎమ్మెల్యే గారితో ఉంటూ మీతో మళ్ళీ ట్రావెల్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ప్రెస్ మీట్ పెట్టిన రోజు కూడా చెప్పాను, ఆ దేవుణ్ణి మళ్ళీ ప్రార్థిస్తున్నాను, నాకు అవకాశం ఉంటే మళ్ళీ మీ అందరితో కలిసి పనిచేసే అవకాశం నాకు కల్పించమని ఆ రోజే అడిగాను నేను. అది పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు.
ఈనాటి ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, విచ్చేసిన ఇతర కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం.
ఆఫ్టర్ ఎలక్షన్స్, ఎన్నికల తర్వాత మా కోట మండల తెలుగుదేశం పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ చూస్తున్నాం ఈరోజు. చాలా సంతోషంగా ఉంది నిజంగా. గతంలో తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వ హయాంలో, దాని తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో అంటే దాదాపు 10 సంవత్సరాల పైన మన కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మా మిత్రులు గౌరవనీయులు మద్దాలి సర్వోత్తమరెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. ఆయన నేతృత్వంలో దాదాపు కోట మండలంలో 3600 మెజార్టీ పైచిలుకు వచ్చింది. అంటే మనం అప్పటి నుంచి కూడా ఆ 5 సంవత్సరాల ముందు నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి దిశానిర్దేశంతో, అదేవిధంగా ప్రతి కార్యకర్త మనస్ఫూర్తిగా నిలబడి తెలుగుదేశం పార్టీ అధినాయకులు జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మనమందరం కలిసి పనిచేసాం. ఆ రోజు నుంచి కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించాం మనమంతా. పాశం సునీల్ కుమార్ గారితో కలిసి మేమందరూ కూడా ఎన్నో కేసుల్లో ఇరుక్కున్నాం.
యాక్చువల్గా నాకు సర్వోత్తమ రెడ్డి గారు రాజీనామా చేసినట్టు ఫ్యాక్స్లో నా వాట్సాప్లో నేను కూడా లేను. అప్పుడు నేను నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాను. మాటలు కూడా లేని పరిస్థితి, ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితి, చాలా ఇబ్బందులుగా ఉండే హాస్పిటల్లో. నాకైతే తెలియదు. అప్పుడు మా గన్మ్యాన్ వచ్చి అంకయ్య వచ్చి, అన్న నేను కూర్చొని ఉండా, దాంట్లో వీల్ చైర్లో కూర్చొని ఉండా, అన్న సర్వోత్తమ రెడ్డి రాజీనామా ఇచ్చాడు అని చెప్పి. అప్పటికే బీపీ దాదాపు 170 దాకా ఉండింది. సర్వోత్తమ రెడ్డి అంటేనే ఇంకా పెరిగిపోయింది బీపీ, నాకు అర్థం కాలే, ఇంకా మాట్లాడలేను, గమనైపోయి ఇంకా మరుసటి రోజు మళ్ళీ నేను రంగయ్యకి పిలిచి రంగయ్య ఫోన్ చేసి సర్వోత్తమ రెడ్డికి ఒకసారి మాట్లాడి ఎందుకు ఇచ్చాడు ఏంది అని. అంతకుముందే నేను వచ్చి, నేను పెద్దలు మా భాస్కర్ అన్న కూడా ఇక్కడికి వచ్చాము. తర్వాత ఫోన్ చేస్తే ఫోను లిఫ్ట్ చేయలే సర్వోత్తమ రెడ్డి. తర్వాత రాజేష్ మా తమ్ముడిని కూడా ఇక్కడికి పంపించాను, ఇంట్లో లేరని చెప్పారు. నాకు అప్పుడు అర్థం కాకుండా మళ్ళీ దాని తర్వాత మా విజయన్నకి ఫోన్ చేసి చెప్పా. విజయన్న ఏంటంటే దశన్న కూడా చెప్పా. అయితే అదే మాకు కూడా తెలియదా, మాతో బాగానే మాట్లాడాడు, ఎందువల్ల చేశాడు రాజీనామా అని చెప్పారు. సరే నా ఒకసారి మాట్లాడదాం, ఏంది ఎందువల్ల చేశాడో అర్థం కాని పరిస్థితి. దాన్ని పత్రికలు కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, గందరగోళంగా ప్రచారం పెట్టారు, సర్వోత్తమ రెడ్డి గారు రాజీనామా ఇచ్చేశారు, ఇంకెవరు ఎవరుంటారు, ఎవరు తెలుగుదేశం పార్టీకి వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీళ్ళ, తెలుగుదేశం పార్టీకి వాళ్ళ వీళ్ళ కాదు, కార్యకర్త తెలుగుదేశం పార్టీ బలం, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సునీల్ కుమార్ అనే ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ కోర్టులో ఎప్పుడు చిరస్థాయిగా ఉండేటువంటి కార్యక్రమం. అట్లాగే పెద్దలు జగన్మోహన్ గారు లేరు, ట్రీట్మెంట్ మీద కేరళలో ఉన్నారు, లేకపోతే అన్న కూడా రావాల్సింది, అన్నతో కూడా మాట్లాడా. తర్వాత మళ్ళీ నేను.